వినాశనానికి కారణం ఏదో తెలుసా? చెప్పుడు మాటలు. దేవుని మహిమను పొందిన అవ్వ ఆదాములు ఆ మహిమను కోల్పోవటానికి చెప్పుడు మాటలే కారణం. ఏదేను తోటలో, ఏదేను అంటే ఉల్లాసం, ఉల్లాసంగా బ్రతికే అవ్వ ఆదాముల బ్రతుకులో ఏదేను నుంచి వెళ్ళగొట్టబడటానికి చెప్పుడు మాటలు కారణం. ఏదేనులో ఉల్లాసంగా బ్రతికే అవ్వ ఆదాముల బ్రతుకులో ముండ్ల తుప్పలు గచ్చ పొదలు మొలవటానికి, చెమట, ప్రసవ వేదన ఇవన్నీ ప్రారంభమవటానికి కారణం ఏదో తెలుసా? చెప్పుడు మాటలు. నీ కోడల మీద ఎవరైనా చెప్పుడు మాటలు చెప్తున్నారా? వాళ్ళు చెప్పటానికి వస్తే ఒకే మాట, గెట్ అవుట్ ఫ్రమ్ here, కొండేల దాన్ని. అక్కడ మాటలు ఎక్కడ చెప్పే కొండేల జగడగుండె. మేము కలిసి ఉంటున్నాం, ఒక మాట అనుకుంటాం అని ఉండొచ్చు నా కోడలు. అయినా నా కోడలు కాకపోతే నన్ను ఎవరు అంటారు? మీ కోడలు నిన్ను గూర్చి ఏమందో తెలుసా అని అన్న వాళ్ళకి ఆ సమాధానం. మీ అత్త ఏమందో తెలుసా అని అన్నారు అనుకోండి, అట్లా అందా మా అత్త, నాకు తెలుసమ్మా మా అత్త అంటదని ముందేమో ప్రేమగా నటిస్తుంది కానీ బయట అనకో. నోర్మై ఏమన్నా నువ్వు అప్పుడు? నోర్మై, మా అత్త తల్లి లాంటిది అంటాది నన్ను. అరే మేము అత్త కోడలు ఈరోజు కొట్లాడుకుంటాం, రేపు మంచి అవుతావు, నువ్వెవతివే? ఇంకొక్కసారి నా అత్త గురించి చెడుగా మాట్లాడేవా చెప్పుతో కొడతాను నన్ను. ఈ స్థాయికి మనిషి ఎక్కడ ఎదుగుతున్నాడండి? ఇప్పుడు అవ్వాదాములు బ్రతుకు నాశనం అయిపోవటానికి, నేనంట అవ్వాదాములు నాశనం అవటమే కాదు, మనందరి మీదకి శాపం రావటానికి కారణం ఏంటో తెలుసా? చెప్పుడు మాటలు. మీరు